ఉన్నట్టుండి కళ్ళు తిరగడం, తిన్నా కూడా నీరసంగా ఉండడం, ఆడుతూ ఆడుతూ హార్ట్ అటాక్ రావడం, ఈవెన్ కార్ డ్రైవ్ చేస్తూ లేదంటే ఆర్టీసీ డ్రైవర్ బస్సులు డ్రైవ్ చేస్తూ కూడా హార్ట్ అటాక్ వచ్చి అక్కడికక్కడే కుప్ప కూలి చనిపోవడం. బతుకమ్మ సంబరంగా జరుపుకుంటూ, పాటలు పాడుతూ, ఆటలాడుతూ ఒక నవ వ- నవ వధువు నిర్మల్లో అక్కడికక్కడే కుప్పకూలడం. అసలు ఏంది ఈ heart attacks? First Covid vaccine అనుకున్నాం కదా, సో కోవిడ్ వ్యాక్సిన్ కాదు అని తేల్చి చెప్పింది ICMR. సో వీటన్నిటికీ కారణం ఏంటి అనే దానిపైన పరిశోధన చేస్తూనే అందులో బా- పరిశోధన వాళ్ళ పరిశోధనలో భాగంగా తెలంగాణలో ఎందుకు ఇట్లాంటి పరిస్థితి ఉంది అనే దానిపైన కూడా ఒక అధ్యయనం సాగింది. సో ఇంతకీ అధ్యయనం ఏం చెప్తుంది అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎందుకు మనకు ఉన్నట్టుండి నీరసం రావడం, హార్ట్ అటాక్స్ రావడం, షుగర్ బీపీలు పెరిగిపోవడం అండ్ చిన్న పెద్ద వృద్ధులు అనే తేడాలు లేకుండా హార్ట్ అటాక్స్తో అక్కడికక్కడే కుప్పకూలి చనిపోవడం. సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. సో ICMR ఏం చెప్తుంది అనేది చూద్దాం.